Welcome to A P Power News.
Alluri జిల్లాలో చదువు కోసం కాల్వపై చిన్నారుల సాహసం. చింతపల్లి మండలం కిటిముల పంచాయతీ సీకాయబంద గ్రామ చిన్నారులు చదువు కోసం పొంగి పొర్లుచున్న కాల్వపై సాహసం. కొత్త వీధికి పాత వీధికి మధ్యలో పొంగి పొర్లుచున్న కాలువ. వర్షాకాలంలో కొండ వాగుల నుంచి జోరుగా పారి ఒక్కసారిగా కాలువ పొంగే అవకాశం. అభం శుభం తెలియని చిన్నారులు పాత వీధి నుండి కొత్త వీధిలో ఉన్న ఎంపీపీ స్కూల్కు నలభై మంది చిన్నారులు కాలువ దాటి వెళ్తున్నారు. కొత్త వీధిలో ఉన్న ఎంపీపీ స్కూల్లో డెబ్బై రెండు మంది చిన్నారులు చదువుచున్నారు. ఈ వర్షాకాలంలో చదువు కోసం సాహసం చేసి కాలువ దాటితే ప్రమాదాలు తప్పవని స్థానికులు చెబుతున్నారు. చిన్నారుల చదువు కోసం వెళ్లి తిరిగి వచ్చే వరకు తల్లిదండ్రులు తమ పిల్లల కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురుచూస్తున్నారు.
Please subscribe our channel A P Power News.